జీవితంలో జరిగే ప్రతి పోటీలో గెలుపు ముఖ్యం కాదు. ఒక ఊరిలో పదహైదేళ్ల బాలుడు మంచి రన్నర్ అవ్వాలనుకుంటాడు, మంచి అవార్డ్స్ కూడా గెలవాలనుకుంటాడు. దానికోసం ప్రతిరోజు కృషి చేస్తాడు. మొదట తన గ్రామంలో జరిగే చిన్న చిన్న పోటీలలో పాల్గొని గెలిచేవాడు. తర్వాత ఒక మంచి ట్రైనర్ దగ్గర చేరుతాడు. అతని ఆధ్వర్యంలో స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ అనేసి పోటీల్లో పాల్గొని మంచి స్థాయికి ఎదుగుతాడు ఆ కుర్రాడు. ఒకసారి అలా పోటీలో పాల్గొనేటప్పుడు మొదట అథ్లెట్తో పోటీ జరుగుతుంది. ఈ కుర్రాడే విన్నర్ అవుతాడు. అంతే, అక్కడ ప్రాంగణమంతా చప్పట్లతో మారి మ్రోగిపోతుంది. దీంతో అతనిలో వరుస విజయాలు గర్వానికి బీజం పోస్తాయి. అదే గర్వంతో అక్కడ ఉన్న మైక్ తీసుకొని, ఇక్కడ ఉన్న ఎవరైనా నాకంటే పెద్దవారైనా సరే నన్ను ఓడించగలరేమో ప్రయత్నించండి అని ఛాలెంజ్ చేస్తాడు. సరే అనేసి ఒక ఇద్దరు తనకంటే పెద్దవాళ్ళు ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తారు. పోటీ మొదలవుతుంది. ఈసారి కూడా ఈ కుర్రాడు విజేతగా నిలుస్తాడు. ఇదంతా మౌనంగా గమనిస్తున్న ఆ ట్రైనర్ ఆ కుర్రాడులో వచ్చిన గర్వానికి ఎలా అయినా సరే మరి పాఠం నేర్పించాలనుకుంటాడు. మరి ఆ ట్రైనర్ తన శిష్యుడిని పిలిచి ఒక ముసలావిడిని అలాగే ఒక బ్లైండ్ అబ్బాయిని అతనికి చూపించి వీరిద్దరితో పోటీ పడమని చెప్తాడు. ఈ కుర్రాడికి ఏమీ అర్థం కాదు, వీళ్ళతో పోటీ ఏంటి అని అనుకుంటాడు మనసులో. అయినా ట్రైనర్ చెప్ కనుక పోటీకి సిద్ధమవుతాడు. ఇక పోటీ మొదలవుతుంది. వన్ టూ త్రీ స్టార్ట్ అనగానే అతడు పరిగెత్తి ఫినిషింగ్ లైన్ అయితే టచ్ చేసేస్తాడు. వెనక్కి తిరిగి చూస్తే వారిద్దరూ స్టార్టింగ్ పాయింట్లోనే ఉంటారు. అక్కడున్న వాళ్ళంతా ఎవ్వరూ తన విజయాన్ని చప్పట్లతో హర్షించలేదు, సైలెంట్గా ఉండిపోయారు. అప్పుడు ఆ బాలుడు మాస్టర్ దగ్గరకు వచ్చి ఏం అర్థం కాక ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ ట్రైనరు వాళ్ళిద్దరినీ తీసుకుని రేస్ని సాగించమంటాడు. ఆ కుర్రాడు తన కుడి చేత్తో ఆ ముసలావిడిని, ఎడమ చేత్తో ఆ బ్లైండ్ అబ్బాయిని పట్టుకుని చిన్నగా అడుగులు అడుగు వేసుకుంటూ ఫినిషింగ్ లైన్కి తీసుకొస్తాడు.
అది తన జీవితంలో జరిగిన అతి స్లోయెస్ట్ రేస్. అలా వారు ముగ్గురు ఫినిషింగ్ లైన్కి చేరగానే అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా పెద్దగా చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. ఆ చప్పట్ల ధ్వని తను ఇంతవరకు విన్ అయిన అన్ని కాంపిటీషన్లో కంటే చాలా పెద్దగా వినిపించాయి. అప్పుడు ఆ ట్రైనర్ బాలుడితో ఇట్లా అంటాడంట, అసలు సక్సెస్ అంటే ఇది అని. జీవితంలో జరిగే ప్రతి పోటీలో గెలుపు ముఖ్యం కాదు. ఒక్కొక్కసారి సక్సెస్ పేరుతో మనం ఎంతో ఎత్తుకు ఎదిగి వెనకకు తిరిగి చూస్తే మన వెనకాల ఎవ్వరూ ఉండరు. ట్రూ సక్సెస్ అంటే మనతో పాటు మన తోటి వారిని ముందుకు తీసుకెళ్ళటం. జై హింద్.